Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో twin flame is significant అండి. సో ఒక 7 మెంబర్స్ చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రివర్స్ అయిపోయాయంట. ఎవరెవరు వాళ్ళు, ఎందుకు చేశారు అండ్ ట్విన్ ఫ్లేమ్ విషయంలో ఏం చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఎవరైతే కార్మిక్స్ ఉన్నారో వాళ్ళ యొక్క మాస్కులు డివైన్ టైమింగ్లో చాలా అంటే రిమూవ్ అయిపోయాయంట. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది చుట్టూ ఉన్న వాళ్ళు చూడగలిగారంట. సో ఎవరు వాళ్ళు, ఏ పరిస్థితుల్లో దొరికిపోయారు, వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, link డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో. ఎస్, ట్విన్ ఫ్లేమ్. ఎస్, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో ట్విన్ ఫ్లేమ్ అండి. ఒక వెలుగు వెలుగుతున్నారు. సో వాళ్ళ యొక్క ఫ్యూచర్ చాలా బాగుంది, పార్ట్నర్షిప్ కూడా చాలా బాగుంది. అందుకని చెప్పి వాళ్ళు జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నారని చెప్పి నెగిటివ్ ఎనర్జీ చేశారంట. బట్ ఏంటి అంటే అది రివర్స్ అయిపోయిందండి. ఎవరైతే చేశారో వాళ్ళకే రివర్స్ అయిపోయింది. ప్రయాణాల్లో చేశారంట. అండ్ 7 మెంబర్స్ అంటే ప్రయాణం అంటే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు అండ్ అలాగే భవిష్యత్తులో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి, ఓకేనా? అండ్ 7 మెంబర్స్ వచ్చేసరికి ఎస్, మీ యొక్క కేర్ గివర్, కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఏదో ఒక కుట్ర చేశారంటండి. బట్ దారిలో బయటకు వెళ్ళినప్పుడు అనుకుంది అయితే జరగలేదు. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు చేస్తున్న పనిని తలకిందులుగా చేయాలి అని అనుకున్నారంట. బట్ అది కుదరలేదని మీ వాళ్ళ విషయంలో దారులు వెతుకుతున్నారంటండి. సో ముందుకు వెళ్లకుండా చేయడానికి, వాళ్ళ లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయడానికి ఎమోషనల్గా పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయాలని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. సో చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. మీ లైఫ్లో ఏది అయితే క్రియేట్ చేయడానికి డైరెక్ట్గా మిమ్మల్ని ఇంపాక్ట్ చేయడానికి అవకాశం లేదు, డివైన్ పర్మిషన్ లేదు. సో అందుకని చెప్పి బయట వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్యామిలీ పర్సనల్స్, అలాగే మీ యొక్క పార్ట్నర్, ఫ్యామిలీ మెంబర్స్ ఈ విధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఏదైనా క్రియేట్ చేద్దామని ట్రై చేస్తున్నారంట. సో మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి డీటెయిల్స్ తెలుసుకుంటున్నారంట. ఫ్యూచర్లో మ్యారేజ్ కాని వాళ్ళకి ఎవరెవరికి అయ్యే అవకాశం ఉందని తెలుసుకుంటున్నారంట. ఎందుకంటే స్ట్రాంగ్గా తలకిందులు చేసేయాలి ఎలాగైనా సరే అని చెప్పి ఒక బయట వాళ్ళతోనేనండి ఈ పర్సన్ మాత్రం పార్ట్నర్షిప్ విషయంలో సెలబ్రేట్ చేసేసుకుంటారు. వీళ్ళకి స్థిరత్వం వచ్చేస్తుంది. పార్ట్నర్షిప్ విషయంలో ట్విన్ ఫ్లేమ్ కనుక వాళ్ళు కనిపెట్టగలిగారంటే వాళ్ళని ఇంకా ఎవరు ఆపలేరు అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని హోమ్లోనే ఇబ్బంది పెట్టాలి, బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి. ఇంకా ఎవరు బయట ఎవరైనా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తే ఆబ్వియస్లీ అందరూ దొరికిపోతారని ఇంట్లోనే ఇబ్బంది పెట్టాలనుకున్నారంటే అలా చేసిన నెగిటివ్ ఎనర్జీస్ కూడా రివర్స్ అయిపోయినాయండి. వేగంగా అంటే వేగంగా ఎవరు కూడా సాడ్ చేయలేరు, ఓకేనా? సో మనీ ఇచ్చి ఏదైతే క్రియేట్ చేయాలి అనుకున్నారో అది క్రియేట్ చేయలేరండి. ఖచ్చితంగా ఎమోషనల్ ఆఫర్ అనేది వచ్చి తీరుతుంది. This is the final confirmation అండి. అండ్ ఎస్, సెలబ్రేషన్ ఎవరు కూడా మిస్ చేయలేరు. అండ్ 3 మెంబర్స్, మీ ఫ్యామిలీలో 3 మెంబర్స్ సెలబ్రేషన్ ఎవరు ఆపలేరు. మీకు డివైన్ సపోర్ట్ ఉందండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో డివైన్ సపోర్ట్ ఉంది. And they are watching you. వాళ్ళని కూడా వాళ్ళు ఏంటి అంటే అక్క అనవసరంగా మీతో ఫైట్ చేద్దాం అనుకుంటున్నారు. దానివల్ల వారు కొరిగింది ఏదీ లేదు. జస్ట్ ఇల్యూషన్లో వెళ్తున్నారండి వాళ్ళు. గతంలో అది జరిగింది, గతంలో ఇది జరిగింది, సో మిమ్మల్ని ఇలా చేస్తే అలా అయిపోద్ది, అలా చేస్తే ఇలా అయిపోద్ది. ప్రాక్టికాలిటీ లేదు. ప్రాక్టికల్గా అయితే వర్క్ అవ్వదు. ఏ రకంగా ట్రై చేసినా వర్క్ అవ్వదండి. అండ్ ఇల్యూషన్ ఏంటి అంటే 10 వచ్చేస్తాయి, 10 lakhs వచ్చేస్తాయి, 10 acres కొనుక్కోవచ్చు, అండ్ 10 10. సో ఒక న్యూ బిగినింగ్, ఒక కొత్త లైఫ్ని మొదలెట్టేయచ్చు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి. ఇదంతా ఇల్యూషన్, వాళ్ళ భ్రమ. వాళ్ళకి చూడండి, వాళ్ళకి కళ్ళు కనిపించట్లేదు, కళ్ళు మూసుకుపోయాయి. ఏదైతే భ్రమలో వాళ్ళు ఎగురుదాం ఎగురుదాం అనుకుంటున్నారో నిజానికి దానికి తల లేదు, తోక లేదు. బట్ వాళ్ళు 10 వచ్చేస్తాయి 10 వచ్చేస్తాయి అనుకుంటున్నారు. ఎలా వస్తాయి 10? ఏ రకంగా కూడా అవకాశమే లేదండి. వారు ఒక భ్రమలో బతుకుతున్నారు, ఇల్యూషన్లో వారు బతుకుతున్నారు అంతే. మీరు just go with the flow. మీరు ఏం చేస్తున్నారంటే ఎస్ నమ్ముతున్నారు యూనివర్స్ని, డివైన్. మీ పని ఆపట్లేదు, మీ పని మీరు చేసుకుంటూ వెళ్తున్నారు, మీరు సక్సెస్ అవుతున్నారు. అండ్ డివైన్ మీద నమ్మకంతో ధైర్యంగా ఉన్నారు. సో మీ యొక్క పనులకి ఎలాంటి ఆటంకం లేదు. ఏదైతే కంప్లీట్ చేయాలో ఆ పని చేసుకుంటూ వెళ్తున్నారు, కొంచెం నిదానంగాను, కొంచెంసేపు ఆగి, లేదా కొంచెం కొన్నిసార్లు ఫాస్ట్గా. మొత్తానికి మీ పని అయితే మీరు కంప్లీట్ చేస్తున్నారు. మీ డ్రీమ్ వైపు మీరు వెళ్తున్నారు, మీ యొక్క రియాలిటీని చూడగలుగుతున్నారు, రియాలిటీలో ఉన్నారు. అండ్ మీ యొక్క రియాలిటీని మీరు ఓన్గా క్రియేట్ చేసుకుంటున్నారు మీ ఇంట్లోనే మీ స్వతహాగా. ఓకేనా? 444 447. సో మీ లైఫ్లో ఇద్దరికి స్టెబిలిటీ వచ్చేస్తుందని టోటల్గా ఎలాగైనా రౌండప్ చేసేసి 5 is a O, total is a O, TT and 2 persons విషయంలో అందరూ. ఓకేనా? సో వాళ్ళు ఏంటంటే టీమ్గా why is a significant అండి, సాడ్ చేయాలనుకుంటున్నారంట. 5 is a indication and 6 ఎందుకంటే మీ డ్రీమ్స్ సాధించేస్తారని ఇంట్యూషన్ కరెక్ట్. మీ యొక్క కళలు ఏదైతే ఉన్నాయో అవి మీరు సాకారం చేసేసుకుంటారు. మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు, లేదా మంచి స్థానంలో ఉండాలనుకుంటున్నారు, బాగా సంపాదించాలనుకుంటున్నారు. ఎవ్రీథింగ్ is possible, అన్నీ జరుగుతాయి. అందుకని చెప్పి అవేవీ జరగకూడదని ముందుగానే వాళ్ళు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారంట. సో వీళ్ళందరూ కూడా మెచ్యూరిటీ ఉన్న పీపుల్సేనండి, ఎవరు కూడా చిన్నపిల్లలు కాదు. అండ్ అలాగని ఎవరు కూడా 15, 18స్లో ఇలా లేరు, 20స్లో లేరు. ఓకేనా? సో వీళ్ళందరూ కూడా బాగా తెలిసిన వాళ్ళే, బాగా ఒక రకంగా అందరితోని మాట్లాడే వాళ్ళే. వాళ్ళు ఏంటంటే ఎస్, ఐసోలేట్ చేసేయాలి అని అనుకుంటున్నారంట. ఎలాగైనా ఏడిపించేయాలి, బర్డెన్ చేయాలి, అంటే మీరు మీ కాళ్ళ మీద కూడా నిలబడలేని పరిస్థితికి మిమ్మల్ని తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అందుకని మీకు సక్సెస్ రాకుండా చేయడం కోసం ఒక 9 మెంబర్స్ అయితే ప్రయత్నం చేస్తున్నారండి. 6 9 6 కాస్త 9 మెంబర్స్ అయ్యారంట. ఇంకొక 3 మెంబర్స్ యాడ్ అయ్యారండి ఇందులో. ఎస్, 3. మీరు క్రియేటివ్గా ఆలోచించకూడదు, ఓకేనా? మీరు క్రియేటివ్గా ఆలోచించకూడదని ఇంకొక 3 మెంబర్స్ కొత్తగా కలుపుకున్నారంట. ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి అని చెప్పి న్యూ బిగినింగ్ అండి. వాళ్ళు మిమ్మల్ని ఆపాలి అన్న ప్రయత్నం అనేది ఎండ్ అయిపోయింది. మళ్ళీ కొత్తగా బిగినింగ్ ఏదో ఒక గేమ్ ఆడదామని అనుకుంటున్నారంట. సో మిమ్మల్ని ఎలాగో ఆపలేకపోతున్నాం కదా అని ఇండైరెక్ట్గా లేజీ స్పెల్స్ చేస్తున్నారంట. అంటే మీకు పని మీద శ్రద్ధ తగ్గేలాగా ఆ విధంగా చేస్తున్నారంట. అవి ఏవి పని చేయలేదండి, ఓకేనా? మనీ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అండ్ మీరు డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారు. ఏదైతే డివైన్ మిమ్మల్ని తీసుకెళ్తున్నారో ఆ దారిలో ఎవ్వరు కూడా మిమ్మల్ని ఆపలేరు. అందుకని కాన్షియస్గా స్పృహలో ఉండి నిర్ణయాలను తీసుకోండి అని చెప్పి కార్మిక్స్కి చెప్తున్నారండి, ఓకేనా? ఈ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రావెలింగ్లో infinity is a significant, 8 is a significant and 4 is a significant. Past person బయట పర్సన్ వాళ్ళు ఏదో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంట. ట్రావెలింగ్లో ఇన్ఫినిటీ ఇబ్బంది పెట్టేసి మిమ్మల్ని బాధ పెట్టేసి 9 is a significant, వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంట. RR is a significant, O is a significant, S is a significant, W is a significant అండి, ఓకేనా? అండ్ 6 కాంప్రమైజ్ అయ్యేలా చేయొచ్చు. 6 is a dreams compromise అయ్యేలా చేయొచ్చు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు మీతో గొడవపడి మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేసి మీరు లైఫ్లోని ఇంకా తలెత్తుకోకుండా చేసి సో వాళ్ళు సెటిల్ అయిపోదాము. అప్పుడు ఏంటంటే వాళ్ళు సెటిల్ అయిపోతారు కాబట్టి మీరు ఇంకా మీ లైఫ్ని కాంప్రమైజ్ అయిపోవాల్సిందే, ఇంకా వేరే దారి లేదు అని అనుకుంటున్నారంట. బట్ ఏంటంటే పర్సన్స్ ఏదైతే అనుకుంటున్నారో పాస్ట్ పర్సన్స్ వాళ్ళైతే ఎగ్జిస్ట్ అయ్యి ఉండరండి. మీ జోలికి వచ్చినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించినా వాళ్ళకి ఎగ్జిస్టెన్స్ లేదు. అసలు వాళ్ళకి మీ లైఫ్లో పర్మిషనే లేదు ఉండడానికి. ఆబ్వియస్లీ పర్మిషన్ లేదు. వాళ్ళు మూవ్ ఆన్ అయిపోతేనే వారికి మంచిది. అండ్ వాళ్ళు ఏదైతే మొరాలిటీని వదిలేసి ఆలోచిస్తున్నారో దానివల్ల మిమ్మల్ని అయితే కండిషనింగ్ చేయలేరు, మిమ్మల్ని అయితే భ్రమలో ఉంచలేరు. మీరు ఆల్రెడీ ట్రాన్స్ఫార్మ్ అయిపోయారండి. బయట వాళ్ళు ఇదంతా చేద్దాము చేయిస్తుంది అంతా కూడా బయట వాళ్ళేనండి, ఓకేనా? తానా తందానా అనేవాళ్ళు మాత్రం ఇంట్లో వాళ్ళు. నిజానికి ఇంటెన్షన్ మొత్తం బయట వాళ్ళదేనండి. వీళ్ళేంటంటే తింటే చూడలేరు, ఉంటే చూడలేరు, ఓకే. మనుషులే ఉండకూడదు, మనుషులు ఎదగకూడదు, జీవితంలో ఏమీ సాధించకూడదు అనుకునేది చాలా క్రూయల్ అయిన ఆలోచన. అది ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఎగ్జిస్టెన్స్ అయితే ఉండదు అని చెప్పి డివైన్ చెప్పేశారు. ఫస్ట్ ఎవరైతే ఉండకూడదు అనుకుంటారో వారు ఉండరు అని చెప్పి క్లియర్గా చెప్పేస్తున్నారండి. అండ్ హోమ్ 10 ఎవరైతే అనుకుంటున్నారో హోమ్ 10, ఎస్, హోమ్ పర్సన్ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళైతే ఉండరు. అండ్ ఎస్, హోమ్ పర్సన్లో ఎవరైతే 10 lakhs వస్తాయి అని అనుకుంటున్నారో వాళ్ళు ఉండరు. అండ్ బయట వాళ్ళు ఎవరైతే సాడ్ చేయాలి అని దారులు చూస్తున్నారో, ఎగ్జిస్ట్ ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళు ఉండే అవకాశం లేదు. అండ్ ఎస్, మిమ్మల్ని అయితే కాంప్రమైజ్ అయ్యేలా చేయలేరు. కంపేర్ చేసుకోవడం కూడా వేస్ట్. వాళ్ళకి అర్థమవుతుందండి, you are the rebel. మీరన్నీ కూడా ఓవర్కమ్ చేసేసారు, మీరన్నీ కూడా ఓవర్కమ్ చేసేసారు, లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారు అండ్ ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి వాళ్ళు అలా చూస్తూ ఉండడమే తప్ప మిమ్మల్ని అయితే ఆపలేరండి. మీరు ఒక వెలుగు వెలగడం అనేది కన్ఫామ్. అది మీ డెస్టినీలోనే ఉంది. మీ డెస్టినీని మార్చాలి అని వారు చేసే ప్రయత్నాలన్నీ మిస్సింగ్ అండి. ఓకేనా? ఏ రకంగా ఇంపాక్ట్ చేయలేరు. కంగ్రాచులేషన్స్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.